అందరికీ హాయ్ అండి, welcome to Bindhu sri World. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారా? నన్ను మిస్ అయ్యారా, మిస్ అవ్వలేదా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే మీ అందరినీ చాలా మిస్ అయ్యాను. అక్క మీ వీడియోస్ బాగుంటాయి, మీ వీడియోస్ చూస్తుంటే మాకు చాలా రిలీఫ్గా అనిపిస్తూ ఉంది అని కామెంట్ చేసి మీ అందరూ నన్ను అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. అలాగే మీ అందరికీ ఆ శ్రీరాముడి ఆశీస్సులు ఉండి మీరు కూడా సంతోషంగా ఎల్లకాలం సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చాలా రోజులైంది కదా మార్నింగ్ రొటీన్ వీడియో పెట్టి. ఎందుకు పెట్టలేదంటే పాపకి ఎలాగో సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారనమాట. ఇంకా అందుకనే కాకినాడ వెళ్ళొచ్చేసాము. ఎందుకు ఇంత అర్జెంట్గా కాకినాడ వెళ్ళొచ్చేసాము అంటే పాపకి సంగీతం క్లాసులు అయితే ఇప్పిస్తున్నాం అనమాట. ఇంకా తనకి హాలిడేస్ అన్నాళ్ళు సంగీతం క్లాసులు ఉంటాయి. ఇంకా అందుకోసం అనేసి ముందుగా హాలిడేస్ ఇవ్వగానే ముందు కాకినాడ వెళ్ళి ఒక 4 రోజులు ఉండి అప్పుడు ఇంక ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఈ హాలిడేస్లో కూడా నేను వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళలేదంటే మా వదిన గారు నా మీద దండయాత్ర స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పటికే పాప స్కూల్ ఓపెన్ అయ్యాక పాపని స్కూల్లో జాయిన్ చేసాక అస్సలు ఎక్కడికి వెళ్తానికి అవ్వలేదు. మా వదిన గారేమో తిడతా ఉంటారు, రావచ్చు కదా ఒక 2 రోజులైనా రండి, 2 రోజులైనా రండి అంటా ఉంటారు. కానీ ఇంకా పాప స్కూల్ గురించి అయితే వెళ్తానికి అవ్వలేదు. ఇంకా అందుకని సమ్మర్ క్యాంప్లో కూడా వెళ్ళలేదు అంటే ఇంకా నాకు అక్షింతలు మామూలుగా పడవు. ఇంకా అందుకని ఎమ్మటనే వెళ్ళేసి అయితే వచ్చేసాము. ఇంత త్వరగా వస్తున్నందుకు కూడా మా పెద్దొదిన గారికి మా బుజ్జొదిన గారికి కూడా చాలా కోపం అయితే వచ్చింది. కాకపోతే పాపకి సంగీతం క్లాసులు అయితే ఇప్పిద్దాము అనేసి అయితే వచ్చేసామన్నమాట. అంటే సమ్మర్లో ఏదో ఒక యాక్టివిటీ వాళ్ళతోటి చేపిస్తూ ఉంటే బాగుంటుంది కదా, ఇంకా అందుకోసం అనేసి మా తీర్థమ్మకి నాలాగా సంగీతం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఇంకెలాగో తనకి నేర్పుతున్నాం కదా అనేసి నేను కూడా సంగీతం నేర్చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఏ సంకీర్తన చేసినా రాముల వారి ముందు ఒక పాట పాడినా చక్కగా శృతిలోను తాళంతోనూ చక్కగా పాడుకోవచ్చు అనమాట. నిన్నే మా మేడం గారు ఒక రామకీర్తన కూడా నేర్పించారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఆ కీర్తన వింటుంటే నన్ను నేను మర్చిపోయాను, అంత బాగా నచ్చిందనమాట నాకు ఆ కీర్తన అన్నది. ఇంక ఇక మేము నుంచి చక్కగా సంగీతం కూడా నేర్చేసుకుంటున్నామండి. ఇంక ఇది వచ్చు అది రాదు అంటానికి ఏది లేకుండా అన్నిటిలోనూ ఒక్కొక్క వేలు అయితే పెట్టేస్తున్నాను అనమాట.
సంగీతం కూడా నేర్చేసుకుంటున్నాను. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఎన్నాళ్ళ కలో అది సంగీతం అన్నది. ఇంకా సంగీతం ముచ్చట్లు పక్కన పెట్టేసి ఇంకా రొటీన్లోకి అయితే వచ్చేద్దాము. ఇంకా నైట్ అయితే చాలా మటుకు పనులు అయితే చేస్తాను. ఇంకా మిగిలిన పనులు కూడా చేద్దాము అనే టయానికి బిందు పాప బాగా పేచీ పెట్టేసిందండి. ఇంకా అందుకోసం అనేసి ఎక్కడ పనులు అక్కడ వదిలేసి ఇంక వెళ్ళైతే నిద్రపోయాను. ఇంకా ప్రొద్దున్నే అందుకనే పావుతక్కువ 6:00కల్లా లేచి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ముందైతే గ్యాస్ కట్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ గ్యాస్ పొయ్యి మీద ముగ్గు వేయటం అనేది నేను రీసెంట్గానే స్టార్ట్ చేశాను. అది కూడా ఒక వీడియో చూసి నేను చేస్తున్నాను అని చెప్పాను. ఆ వీడియో కూడా ఎవరిది అంటే ఒక ఇద్దరు కపుల్స్ విజయనగర యాసతోటి వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, చాలా కామెడీగా ఉంటాయి, ఖచ్చితంగా అందరూ చూసే ఉంటారు, అంత ఫేమస్ అనమాట. వాళ్ళు కొత్త పొయ్యి అయితే తీసుకున్నారు, స్టవ్ అనమాట, కొత్తది తీసుకున్నారు, 4 బర్నర్ది పొయ్యి తీసుకుని ఇంకా అప్పుడు ఆ వీడియోలో చూపించారనమాట, మా ఆవిడ ఇలా స్టీల్ పొయ్యి మీద ముగ్గులు పెట్టుకుంటా ఉంటుంది, ఇప్పుడు దీని మీద ముగ్గులు పెడతానికి లేదు అనేసి చెప్పినప్పుడు ఓహో స్టీల్ పొయ్యి మీద కూడా ముగ్గులు పెట్టుకోవచ్చా అనేసి ఆ వీడియో చూసి నేను ముగ్గులు వేయటం స్టార్ట్ చేశాను. అండ్ ఈ విషయాన్ని ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే ఎవరో కొంతమంది వాళ్ళని చూసి నేనేదో నేర్చేసుకుంటున్నాను అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని చూసుకుని నేర్చేంత మీ దగ్గర అంత విషయం అయితే ఏమీ లేదు. ఆ విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి. ఇంకా ఇదనమాట. ఇంక ఈ విధంగా ముగ్గు అయితే వేసుకుంటా ఉన్నాను. నైట్ తోమిన అంట్లు ఉన్నాయి కదండి, ఆ కొండనైతే సర్దుతున్నాను అనమాట. ఆ కొండని ఖాళీ చేస్తే మిగిలిన అంట్లు తోమి అందులో వేయటానికి అవుతుంది కాబట్టి ఇంక ఇవన్నీ కూడా సదిరేసుకుంటా ఉన్నాను. అసలు ఎన్ని అంట్లండి, అసలు ఊరు నుంచి వచ్చాక నాకు పని అంతా కూడా ఈ రోజుకి కూడా వచ్చి సెట్ కాలేదన్నమాట. ఎందుకంటే ఊరు నుంచి వచ్చాక ఒక రోజు బ్రేక్ తీసుకున్నాను. ఆ తర్వాత వెంటనే తీర్థశ్రీకి సంగీతం క్లాసులు అండ్ తీర్థశ్రీకి నాకు సంగీతం క్లాసులు, ఇంకా 4 o'clockకి వెళ్తాం, 6 o'clock రావటం, మళ్ళీ వచ్చాక పిల్లలకి స్నానాలు చేపించి తినిపించి వంట చేసుకుని ఈ పనులన్నిటితోనూ కొన్ని కొన్ని పనులు అయితే మిగిలిపోతున్నాయి అనమాట. సమ్మర్లో బాగా ఎంజాయ్ చేద్దాము, బాగా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను కానీ అవ్వట్లేదు. కానీ విద్య అన్నది ఏదో ఒకటి ఉండాలండి. చదువుతో పాటుగా నాట్యమో సంగీతమో లేదంటే ఇంకేదైనా వాళ్ళకి ఏదో ఒక యాక్టివిటీ వాళ్ళకి నేర్పాలన్నమాట. ఎందుకంటే ఓన్లీ చదువు మీదే డిపెండ్ అయ్యి వాళ్ళు ఉండకూడదు. చదువు కాకుండా ఇంకేదైతే అయినా వాళ్ళు బుద్ధిని పోషించుకునే, అంటే వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని సంపాదించుకునేది ఉండాలన్నమాట.
ఇంకా అందుకోసమని సంగీతం నేర్పుతా ఉన్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే వాటర్ ప్యూరిఫై మాది పాడైపోయిందనమాట. ఇంకా ఇలా బబుల్స్ తోటి వాటర్ అయితే బయట నుంచి కొనుక్కొచ్చుకుంటున్నాము, ఎందుకంటే ట్యాప్లో వాటర్ అయితే తాగలేకపోతున్నాం అనమాట. అండ్ ఇదివరకు మేము వాటర్ ప్యూరిఫై కొన్నప్పుడు ఇంత తతంగం లేదు. ఏంటి ఆ తతంగం అంటే, ఇప్పుడు వాటర్ ప్యూరిఫై కొనుక్కోవాలంటే ఇప్పుడు మనం దగ్గర ఉండే వాటర్ని తీసుకెళ్ళి టెస్ట్ చేయించుకోవాలంట. అది ఎంత ప్యూరిటీ ఉంది, ఎంత ప్యూరిటీగా లేదు, దానికి తగినట్టుగా మనం వాటర్ ప్యూరిఫై అన్నది తీసుకోవాలన్నమాట. మనకి నచ్చింది వెళ్ళి షాప్కి కొనుక్కొచ్చేసుకుంటాం అలా లేదనమాట. ఇప్పుడు వాటర్ టెస్ట్ చేయించుకుని అప్పుడు ప్యూరిఫై అన్నది కొనుక్కోవాలన్నమాట. ఇదెంత ఏదో తలకాయ నొప్పి వ్యవహారం లాగుంది. వాటర్కి అయితే టెస్ట్కి ఇచ్చాము, వాళ్ళైతే ఒక పెద్ద బాంబు పేల్చారనమాట. వాటర్ టెస్ట్కి పంపించాక ఏంటి అది అంటే, ఇప్పుడు వాటర్ టెస్ట్ పంపించాక దాని బిల్ వచ్చేటప్పటికి 2000 చెప్తున్నారు. 2000 రూపాయలు అంటే వాటర్ టెస్ట్ చేసేటందుకు. నిజంగా అంత కాస్ట్ ఉంటుందో మాకైతే అర్థం కాలేదు. అక్కడికి ఇద్దరు ముగ్గురిని కూడా తెలిసిన వాళ్ళని అడిగాము, ఫుడ్ టెస్ట్ ఉంటుంది కదా వాళ్ళకి. అంటే నేను ఆల్రెడీ పికిల్స్ కోసం ఫుడ్ లైసెన్స్ తీసుకున్నప్పుడు అప్పుడు వాటర్ టెస్ట్ చేయించాము, అప్పుడు కూడా 2000 తీసుకున్నారు. ఇలా వాటర్ టెస్ట్ చేయించినా 2000 ఉంటుందా, అది ఆ ప్రాసెస్లో అలా తీసుకున్నారేమో అని అయితే అనుకున్నాము. ఇంకా ఈ ప్యూరిఫై ఏమో కానీ ఒక 2000 అక్కడ కట్టామన్నమాట. ఇంక ఇప్పుడు ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఈ సర్టిఫికేట్ తగినట్టుగా ఏ ప్యూరిఫై ఉంటుంది అని అయితే అడిగి చూపించుకుని తీసుకోవాలన్నమాట. అది చాలా తలనొప్పిగా ఉంది. ఒక 4-3 సార్లు అయితే అటు ఇటు తిరగటం అయింది కానీ ప్యూరిఫై కొనుక్కుంటాం అయితే అవ్వలేదన్నమాట. ఇంకా పైన వంటిల్లంతా నీట్గా చేసేసుకున్నాక ఇంకా వాకిట్లో ముగ్గు వేసుకుందామని అయితే కిందకైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడు వాటర్ ప్యూరిఫై కొంటామంటే చాలా కష్టంగా ఉంది. అండ్ కొత్తగా ఎవరైనా వాటర్ ప్యూరిఫై తీసుకున్న వాళ్ళు మీరు ఎలా తీసుకున్నారు, అలాగే తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది ఖచ్చితంగా ఇద్దరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను తీసుకోవాలి అనుకుంటున్నాను, ఆల్రెడీ తీసుకుని ఉన్న వాళ్ళు ఎవరైనా నాకు కొంచెం సజెషన్ ఇస్తారా? ఇవి ఇంకా ప్యూరిఫైస్ అయితే 20,000, 30,000, 40,000 ఇలా చెప్తున్నారు. అంత కాస్ట్ వద్దు అంటే ప్యూరిఫై బాగోదు, అది బాగోదు, ఇది బాగోదు అని అయితే అంటున్నారనమాట. ఇప్పుడు మనకి మనం వెళ్ళి సెల్ఫ్గా కొనేసుకుంటాం బెస్టా, లేదంటే ఎవరినైనా సజెషన్ తీసుకుని కొనుక్కుంటాం బెస్టా కూడా నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా ప్యూరిఫై గురించి ఏదైనా ఒక చిన్న సలహా నాకు ఇస్తే నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వాటర్ వల్ల నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా కష్టంగా కూడా అనిపిస్తూ ఉంది. కిందకి వెళ్ళి కింద నుంచి మళ్ళీ బబుల్ మోసుకొచ్చుకుని మళ్ళీ అవి గిన్నెల్లోకి వాటిల్లోకి సపరేట్గా మార్చుకుని చాలా వర్క్ అయితే అవుతుంది అనమాట. చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎవరైనా ఈ వీడియో చూస్తే మాత్రం ప్యూరిఫై గురించి ఒక చిన్న సలహా అయితే ఇవ్వండి ప్లీజ్. ఇంకా ఇదంతా ఊడ్చుకుని నేను వాకిట్లో ముగ్గు వేయాలంటే మొత్తం ఇదంతా ఊడ్చుకుని వచ్చి అప్పుడు ముగ్గు వేస్తాను. ఎందుకంటే మనకి మన గోడ వెమ్మటే చాలా మొక్కలు ఉన్నాయి కదండి, దానివల్ల ఆకులు అనేవి మనకి చాలా ఎక్కువ రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకోసమనే ఊడ్చే పని అన్నది చాలా ఎక్కువ అనమాట. ఊడ్చే పనే కాదండి, ఇలా ముగ్గేయటానికి వచ్చినప్పుడే నేను మొక్కలకి అవి కూడా వాటర్ అనేది పోసిస్తూ ఉంటాను. ఇంకా మిగిలిన వీడియో అంతా మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. ఇంకా ముగ్గు వేసేటప్పుడు మీకు చెప్పేటందుకు ఇంకేముంటుంది చెప్పండి, అందుకోసమనేసి ఈ పనంతా అయ్యేంతసేపు చిన్న మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, ఎంజాయ్ చేసేయండి. ఇంకా ముగ్గు వేసి వచ్చేసాక ఇంకా పైకి వచ్చి బట్టలు అయితే ఆరేసేస్తున్నాను. వాషింగ్ మిషన్ అయితే వేసేసానండి ఈ ట్రిప్ మాత్రం, ఎందుకంటే చెత్త ఉతికేటందుకు ఇన్ని పనుల మీద నాకైతే వీలు అవ్వట్లేదు. టైం ఇంకా సెట్ కాలేదు. టైం సెట్ అయిన కాడి నుంచి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఇంకా బట్టలు అయితే ఆరేసి వచ్చేటప్పటికి ఈ లోపుగా పేపరు పాలు అయితే వచ్చినాయి అనమాట. అవి అయితే తీసేసుకుంటా ఉన్నాను. ఎండ చూసారా ఎంత ఎక్కువగా ఉందో, ఇప్పుడే ఇంతలా ఉందంటే ఇంకా నడినెత్తుకు వచ్చేటప్పటికి ఇంకెలా ఉంటుందో. అందులోనూ ఇవాళ అమావాస్య ఆదివారం కాబట్టి పిల్లలకి ఎవరైనా దిష్టిలు తీయాలి అనుకుంటున్న వాళ్ళు, లేదు ఇంటికి గుమ్మడికాయ అవి మార్చాలి అనుకుంటున్న వాళ్ళు ఇప్పుడే చేయండి. ఆదివారం చాలా మంచి పట్టు అయితే ఉంటుందన్నమాట. పిల్లలకి దృష్టి తీసిన ఇలాగా గడపలకి నిమ్మకాయలు అవి కట్టినా చాలా మంచి పట్టు ఉంటుంది. ఎవరైనా చేయాలి అనుకుంటున్న వాళ్ళు చేయండి. ఎందుకంటే నేను ఇవాళే ఈ వీడియోని అప్లోడ్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి ఈ విషయాన్ని అయితే చెప్పానన్నమాట.
అండ్ ఇంక ఇప్పుడైతే పిల్లలకి పాలు కలిపి అయితే ఇచ్చేసాను. ఈ లోపుగా మేము కూడా టీ పెట్టేసుకుంటున్నాం. పచ్చి పాలతోటి టీ పెట్టుకుంటే భలేగా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మా చిన్నదైతే పాల కోసం ఇల్లు పీకి పందిరేస్తూ ఉంటుంది అనమాట. తాగే తక్కువ, అరిచేది ఎక్కువ అనమాట ఈవిడి. ఇగోండి చూసారా, ఇద్దరికి ఒకే రకం డ్రెస్సులు వేస్తాను. అలాగే ఈ డ్రెస్సుల గురించి కూడా ఒకరు నాకు కామెంట్ చేశారు, అక్క ఇద్దరికి ఎలాంటి డ్రెస్సులు తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు, ఇద్దరికి మ్యాచింగ్ ఎలా చేయగలుగుతున్నారు మీరు, నాకు ఒక వీడియో పెట్టండి అనేసి అయితే పెట్టారు. అలాగే ఇంకో వీడియో కూడా, ఇంకో కామెంట్ కూడా వచ్చింది మనకి, ఆంటీ ఇలాగ బట్టలు పిల్లలకి ఎలా తీసుకుంటారు ఏంటి చెప్పండి అనేసి. అలాగే ఈ వీడియోలో ఎవరైనా పిల్లల బట్టలు చూపించమని కామెంట్ ఒక 2-3 కనుక వస్తే ఖచ్చితంగా మా పిల్లలకి బట్టలు ఎలా తీసుకుంటున్నాను అండ్ ఎలా సెట్ చేస్తాను వాళ్ళిద్దరికి సిస్టర్ కాంబో అనేది ఖచ్చితంగా ఒక వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. మీరు అడిగిన దాన్ని బట్టి, అంటే ఈ వీడియోలో ఎవరైనా నాకు కామెంట్ చేసి అడిగితేనే నెక్స్ట్ వీడియో ఆ వీడియో అయితే చేస్తానన్నమాట. ఇంకా టీకి అయితే పాలు పక్కన పెట్టేసుకున్నానుగా, పాలు ఒక పొంగు వచ్చాక అప్పుడు టీ పొడి అయితే వేస్తానన్నమాట. ఈ లోపుగా ఏంటంటే పాలు అయితే కాచేసుకుంటున్నాను. సమ్మర్ కాబట్టి ఎమ్మటనే కాచేసుకోవాలి, ఇంకా కొంచెం ఆలస్యంగా కాచినా సరే పాలైతే ఇరిగిపోతున్నాయి అనమాట. ఇంకా అందుకోసం అనేసి ముందు రాగానే పాలైతే పెట్టేసుకున్నా. ఈ లోపుగా మా పెద్ద పాప అయితే పాలు తాగేసి గ్లాస్ అయితే సింక్లో వేసేసింది. ఇంకా చిన్న మేడం గారు అయితే తాగుతూ ఉన్నారనమాట. చిన్న తొరకొచ్చిందంటండి. ఆవిడ చేసిన ఓవర్ యాక్షన్ ఎంత అనుకున్నారు, వ్యాక్ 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 అంటాను. ఈ పిల్లలకి నచ్చినట్టుగానే ఇవ్వాలండి. కొంచెం ఏమైనా హడావిడిగా ఉంది కదా అనేసి అని ఏమైనా కొంచెం అలా ఇచ్చేసాము అంటే కనుక మనల్ని ఒక ఆట ఆడుతూ ఉంటారనమాట. ఇంకా అసలు మా చిన్నదైతే అసలు మామూలుగా మాటే వినదు. మా చిన్నదాని అల్లరి లైవ్లో చూసిన వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. లైవ్ అన్నాననేసి నేను ఏమైనా లైవ్లు పెడతాను అనుకుంటున్నారేమో, నేను అసలు లైవ్లు పెట్టను. అసలు నాకు లైవ్ అంటేనే నచ్చదు. నేను ఒక టైంలో ఏంటంటే కొంతమంది చెప్పిన మాటలు విని లైవ్ అయితే చేశానండి. ఇంకా లైవ్ చేసినప్పుడు కానించి నా ఛానల్ గ్రోత్ ఆగిపోయింది. ఎవరెవరో వస్తున్నారు ఛానల్లోకి వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెడతాము, ఇంకా చాలా చండాలం అయిపోయింది అనమాట నా ఛానల్ మొత్తం. ఇంకా చిరాకు వచ్చేసి 48 లైవ్లు డిలీట్ చేసి పడేసాను అనమాట. అండ్ నా ఛానల్ని క్రియేటర్స్ అంటే నాలా వీడియోలు తీసే వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మీకు ఇచ్చే నేను ఆనెస్ట్ అండ్ సలహా ఏంటి అంటే లైవ్లు చేయకండి. లైవ్లు చేస్తే మన ఛానల్ మగవాళ్ళకి ఎక్కువ సజెషన్ అవుతుంది. మనం చేసేది ఏంటి, ఇంట్లో పనులు చేసుకుంటాం, అవి మనకి ఎంత కాడికి ఆడవాళ్ళు ఎక్కువ మన ఛానల్లో ఉంటేనే మనకి యూస్. అంతేగాని మగవాళ్ళు వచ్చి మగవాళ్ళు మన ఛానల్లో ఉంటే యూస్ ఉండదండి. అండ్ వాళ్ళు మనం చేసే పనులు అవి చూడరని నా అభిప్రాయం అనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను లైవ్లో అయితే చెయ్యను. ఎవరైనా లైవ్ చేస్తాను సజెషన్ ఇవ్వండి అంటే సిన్సియర్గా నేను చెప్పేది ఏంటంటే లైవ్లు జోలికి వెళ్ళకండి, లైవ్స్ అస్సలు చేయకండి. ఎందుకంటే ఛానల్ గ్రోత్ ఆగిపోతుంది. వాచ్ అవర్ మాట అటు ఉంచండి, మనం ఎక్కువగా మగవాళ్ళతో మాట్లాడతాం, వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెడతాం, తర్వాత మనం డిప్రెషన్లోకి వెళ్తాం, బాధపడతాం. అయ్యో ఎవరో మన ముక్కు మొహం తెలియని వ్యక్తి మనల్ని ఒక మాట అన్నారని బాధపడే కంటే కూడా అవన్నీ ఆపేసుకుంటాం బెస్ట్ ఏమో అని నా అభిప్రాయం. అండ్ మీ ఇష్టం అది. అండ్ నాకైతే అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకోసం అనేసి నేను లైవ్ల జోలికైతే వెళ్ళదలుచుకోలేదు. చేసిన లైవ్లు కూడా డిలీట్ చేస్తాను అనమాట. అండ్ సంబంధం లేకుండా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానని మీకు డౌట్ రావచ్చు. నాకు వచ్చిన కామెంట్స్కి ఇలా వీడియో రూపేణా రిప్లై కూడా ఇచ్చేస్తున్నాను. నన్ను కామెంట్లో అడిగేదంతా మన సబ్స్క్రైబర్లే కాబట్టి, ఇలా నా వీడియోస్ చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా సందేహం లేకుండా అన్నిటినీ క్లియర్గా చెప్పాననేసి ఇలా వీడియోలో అన్నిటినీ చెప్పేస్తున్నా. ఇక మీద నుంచి మీరు ఏదైనా నన్ను కామెంట్లో అడిగితే ఇలా వీడియో రూపేణా మీకు క్లారిటీగా నేను చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా టీ పిల్లలకి పాలు ఇచ్చేసాను, మేము టీ తాగేసాము. ఇంకా ఎప్పుడైతే టిఫిన్ సెక్షన్ కాడికి వచ్చేసాను అనమాట. ఇది వచ్చేటప్పటికి దాక రొట్టె అండి. ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పు కలిపేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆ ఇడ్లీ పిండిని వేసేసి ఇలా మధ్యలో ఒక గ్లాస్ పెట్టి ఆ గ్లాస్లో కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేసి సిమ్ములో చక్కగా వేగనిస్తే దాక రొట్టి తయారైపోతుంది. ఎంత బాగుంటుందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా కోనసీమ స్పెషల్ అనమాట ఈ దాక రొట్టి అన్నది. అండ్ ఖచ్చితంగా ఒకసారి ఇలా ఇడ్లీ పిండి ఉన్నప్పుడు చేయండి, చాలా బాగుంటుంది. అండ్ దీనికి కాంబినేషన్ ఏంటంటే కొబ్బరి చట్నీ అయినా తినచ్చు, టమాటా చట్నీ అయినా తినచ్చు. నేను ఇప్పుడు కొబ్బరి చట్నీ నిన్న చేశాను కాబట్టి ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే ఆ టమాటా చట్నీ చేస్తున్నాను. ఈ టమాటా చట్నీ కూడా నేను ఎలా చేస్తానంటే మా అమ్మమ్మ చేసినట్టుగా చేస్తున్నాను అనమాట. మా అమ్మమ్మ ఏం చేసేవారో తెలుసా, ఇలా టమాటాలని ఆయిల్ వేసి ఆయిల్ ఇలా పిసికేసేవాళ్ళు అనమాట. కోయటం చేయటం ఇదంతా తతంగం ఉండేది కాదు, ఇలా చేత్తో పిసికేసేవారు. ఇలా పిసకటం కూడా ఏంటో తెలుసా, మన చేతికి ఒక మంచి ఎక్సర్సైజ్ కింద ఉంటుంది. మన నరాలకి, చేతులకి, వేలకి అన్నిటికీ కూడా ఒక మంచి మసాజ్ అయితే వెళ్తుంది అనమాట దీని ద్వారా. ఇంకా అందుకోసం అనేసి ఇలా టమాటా పచ్చడి చేసినప్పుడు ఇలా పిసికేస్తూ ఉంటా. ఇలా చేసినప్పుడు మా అమ్మమ్మ ఖచ్చితంగా నాకు చాలా గుర్తొస్తూ ఉంటారనమాట. మన అమ్మమ్మలు మన నానమ్మలు చేసిన పనుల్ని మనం గుర్తు చేసుకుంటాం, భలే అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో ఒక నేను వేసుకున్న టమాటాలకి సరిపడగా పచ్చిమిరపకాయ, ఒక చిన్న పిక్క చింతపండు వేసి చక్కగా మూత పెట్టేసి ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు చక్కగా మెత్తగా మగ్గిపోయేదాకా మగ్గిచ్చేసుకున్నాను అనమాట. ఇక కొంచెం చూస్తున్నారుగా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇంకొంచెం అక్కడక్కడ గట్టిగా అనిపించింది అనమాట. ఇంకొంచెం మగ్గనిద్దాం మనం. ఇది మగ్గేలోపుగా ఏంటంటే మనం వేసుకున్న దాకరొట్టు ఉంది చూసారు, ఈ దాకరొట్టి ఎలా వేగింది ఏంటి అన్నది చూద్దాము. ఇప్పుడైతే దాకరొట్టి మూత తీసేసి ఒక్కసారి నొక్కాను అనమాట. ఇంకొంచెం పచ్చుంది, ఇంకొంచెం వేగితే బాగుంటుంది అనమాట.
అండ్ అందుకోసం అనేసి మరలా మూత పెట్టేశాను. ఇప్పుడు మీకు ఒక చిన్న క్వశ్చన్, ఇప్పుడు ఈ మొక్క చూస్తున్నారు కదా, ఇది ఒరిజినల్ మొక్క లేదంటే ప్లాస్టిక్ మొక్క? ఎంతమంది కరెక్ట్గా మనకి కామెంట్ చేస్తారో చూద్దాము. ఇది ఒరిజినలా డూప్లికేటా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారా ఎలా ఉంది? చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. పసుపు, గ్రీను, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి చాలా భలేగా అనిపించింది. నాకు ఆ మొక్కను చూసినప్పుడు భలే నచ్చింది అనమాట. అది ఒరిజినలా డూప్లికేటా అనేది మీరే కామెంట్ చేయాలి. నెక్స్ట్ వీడియోలో అది ఒరిజినలా డూప్లికేటా అన్నది ఖచ్చితంగా మీకు చూపిస్తాను అనమాట, చెప్తాను కూడాను. అండ్ ఇప్పుడు చూసారుగా ఇది చక్కగా వేగిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. మధ్యలో పెట్టిన గ్లాస్ కూడా తీసేసాను. ఇంక ఇదంతా కూడా మనం ఇలా ఆపోజిట్లో అయితే ఉల్టా వేసేసుకోవాలన్నమాట. ఇలా ఉల్టా వేసేసుకుంటే ఏంటంటే ఈ దాకా రొట్టి వేగింది చూసారు, అది మెత్తగా అయిపోకుండా క్రిస్పీ క్రిస్పీగానే ఉంటుంది. లేదు మనం అలాగే ఉంచేసామంటే మెత్తగా అయిపోద్ది అనమాట. అందుకోసమనేసి దాక రొట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్న ఎమ్మటనే ఇలా తిరగవేసేయాలి. ఈ లోపుగా నాకు ఏంటంటే ఈ టమాటా కూడా చక్కగా నాకు చల్లారిపోయింది అనమాట. ఇప్పుడు కొద్దిగా ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడక సాల్ట్ వేసి మిక్సీ పట్టేసిన. మనం జీలకర్ర వెల్లుల్లిపాయలు పచ్చివే వేసుకుంటున్నాం. ఇలా వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇది మా విజయవాడ స్టైల్ పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. దీన్ని రోట్లో వేసి రుబ్బుకుంటారండి. ఇంకా రోట్లో వేసి నూరే అంత టైం లేదు కాబట్టి ఇలా మిక్సీలో వేసి బరక బరకగా మిక్సీ పట్టేశాను అనమాట. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. మొన్న కాకినాడ వెళ్ళినప్పుడు మా వదిన గారికి కూడా చూపించాను, ఆవిడకి కూడా చాలా బాగా నచ్చింది ఈ పచ్చడి. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. మీకు కూడా చాలా బాగా నచ్చింది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ పచ్చడి చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 2-3 రోజులు కూడా చక్కగా వాడేసుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. అంతేకాదండి, ఇది పచ్చళ్ళకి అండ్ అంటే మనకి టిఫిన్లోకి వాటిల్లోకి కాకుండా చక్కగా అన్నంలో కూడా వేసుకుని తినొచ్చు. ఎంత బాగుంటుందో. మనం స్పైసీగా చేసుకుంటామేమో టిఫిన్కి బాగుంటుంది, అటు అన్నంలోకి బాగుంటుంది అనమాట. 2 in 1గా కూడా ఈ పచ్చడి అనేది వాడేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దాక రొట్టితోటి నేను కేక్ కట్ చేస్తున్నాను అనమాట. ఇది కట్ చేస్తున్నంత సేపు కూడా నాకు కేక్ కట్ చేస్తున్న ఫీల్ అయితే వస్తుంది అనమాట. ఇంకా అంతేనండి, ఇక్కడితో అయితే వీడియో అయిపోయిందనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా నచ్చలేదా? నేను చెప్పిన విధానం ఎలా ఉంది ఏంటి అన్నది నాకు కామెంట్ రూపేణా తెలియజేయండి. మీ కామెంట్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే లైక్ చేయండి. స్కిప్ చేయకుండా ఇక్కడ దాకా చూసినందుకు thanks for watching. Bye.